హాయ్ అండి, చాలా వీడియోస్లో నేను నెట్ డిజైన్స్ చూపించాను. నెట్ డిజైన్ ఎలా స్టిచ్ చేయాలి అనేది చాలా వాటిలో అడిగారు. ఇప్పుడు ఒకసారి దీన్ని చూడండి. నేనైతే నెట్ పైపింగ్ వేసేసాను, ఓకేనా. ఇక్కడ చుట్టూ డిజైన్ ఏదైతే ఉందో ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. లైనింగ్కి నెట్కి అయితే కొంచెం పెద్ద స్టిచ్ పెట్టుకొని చుట్టూ వేసేసాను అనమాట. ఇప్పుడు లోపల ఉన్న లైనింగ్ మాత్రం కట్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ స్టిచెస్ అన్ని రిమూవ్ చేయాలి, ఈ అందుకే పెద్ద కుట్టు వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ అనేది మనము వితౌట్ లైనింగ్ కాబట్టి దీనికి కొంచెం నీట్ నీట్ ఫినిషింగ్ రావాలి కాబట్టి ఇక్కడ ఉన్న క్లాత్కి ఇలా క్రాస్ పట్టీస్ అయితే తీసుకోవాలి. అన్ని జాయింట్ చేసుకున్నాను చూడండి. వన్ ఇంచ్ పట్టీలు తీసుకొని ఇలా చుట్టూరు వేయాలి. ఇప్పుడు నేనైతే చూడండి ఒకసారి ఈ మొత్తం అయితే రిమూవ్ చేస్తాను అనమాట. చూడండి, నేను ఒకసారి అయితే ఈ నేను ఏదైతే స్టిచ్ వేసుకున్నానో ఇది మాత్రం మొత్తం రిమూవ్ చేశాను. ఇప్పుడు ఇది మొత్తం మెజర్మెంట్ ఒకసారి చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం ఇలా మెజర్ చేసుకోవాలి ఖచ్చితంగా. చూసారు కదా, ఇలా మెజర్మెంట్ తీసుకొని కంప్లీట్గా చుట్టూ కూడా కొలుచుకోవాలి. నాకైతే ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చేసింది, ఓకేనా. ఇదే twenty point twenty five point five అనేది క్రాస్ పట్టి అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇదైతే నేను ఓపెన్ చేసుకున్నాను కంప్లీట్గా. ఇలా నేను twenty five point five inches ready చేసుకున్నాను అనమాట, ఓకేనా. ఇలా ఒక సైడ్ ఎటు సైడ్ అయినా సరే మీకు మీ హ్యాండ్ రైజ్ ఎటు సైడ్ ఉంటుందో కంఫర్టబుల్గా అటు సైడ్ ఒక సైడ్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే ఇలా చేసేసుకోవాలి. మనము నెక్ పార్ట్స్కి క్లాత్ వేస్తాం కదండి, క్రాస్ పట్టి, అలాగైతే వేసుకోవాల్సి ఉంటుంది. సో నేను పాదం మందాన ఇలా కంప్లీట్గా క్లాత్ అయితే నేను, ఇది ఓన్లీ హెమ్మింగ్ అండి, హెమ్మింగ్ పర్పస్ కింద నేను వేస్తున్నాను. ఇలా కంప్లీట్గా రౌండ్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది చూసారు కదా, నేనైతే ఇలా మొత్తం జాయింట్ చేసుకున్నాను అనమాట క్లాత్ చుట్టూరు. ఇప్పుడు అన్ని నీట్గా అయితే దగ్గర దగ్గరగా కట్స్ అయితే పెట్టుకోవాలి. కట్స్ పెట్టకపోతే మనకి రౌండ్ అనేది మాత్రం తిరగదండి. ఇలా చిన్న చిన్న కట్స్ దగ్గర దగ్గరగా పెట్టేసుకోండి. మీకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, క్లాత్ అనేది కూడా చాలా ఈజీగా హోల్డింగ్ అయితే అవుతుంది అనమాట.
ఇలా చుట్టూరు కూడా కట్స్ పెట్టాలి. చూసారు కదా, ఇప్పుడు నేను ఇలా జాయింట్ వేసుకొని కట్స్ వేసాను కదండి. ఈ కట్స్ దగ్గర ఏం చేయాలి అంటే మనం నార్మల్ జాకెట్కి నెక్స్ వేసుకుంటాము. ఆ నెక్స్ వేసినట్లు ఇలా చిన్నగా హోల్డింగ్ చేసి దీని మీదే దీనిపైన ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ వేసుకున్నప్పుడు లోపల ఉన్న క్లాత్ అయితే కట్ చేయాల్సి ఉంటుంది. నేను ఒకసారి స్టిచ్చింగ్ చేసి కంప్లీట్గా చూపిస్తాను. చూడండి, నేనైతే ఇలా ఇలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ లోపల ఖర్చు అనేది ఉంచినా పర్లేదు, మొత్తానికి మీరు కటింగ్ చేసినా పర్లేదు. నేను కొంచెం థిక్గా కనిపించాలి కాబట్టి నేనైతే ఇలా ఉంచేసాను. ఇప్పుడు నీట్గా ఐరన్ చేసేసి చుట్టూరు కూడా ఒక స్టిచ్ అయితే వేసిస్తాను. చూసారు కదా, నేనైతే నీట్గా ఐరన్ చేసేసుకున్నాను. చుట్టూరు కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా చుట్టూరు కూడా స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు మిడిల్లో వచ్చేసి మనం ఏదైతే హెమ్మింగ్ పెట్టుకున్నామో అక్కడ నీట్గా హెమ్మింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది ఫ్రెషర్స్కి అయితే సింపుల్గా చాలా నీట్గా అర్థమవుతుందండి. ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తేనే తెలుస్తుంది, ట్రై చేయకుండా అయితే ఖచ్చితంగా రాదు ఇది. సో ఇప్పుడు ఇక్కడ ఎడ్జెస్ అన్ని కట్ చేసేసుకొని ఇక్కడ హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. ఒకసారి అది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, సేమ్ ఈ నెట్కి అటాచ్ చేసుకుంటా హెమ్మింగ్ చేయాలి. కొంచెం దగ్గర దగ్గరగా చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇలా చుట్టూరు కూడా మనం హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. హెమ్మింగ్ చేయడం వల్ల దీని లుక్ వస్తుంది. స్టిచ్చింగ్ వేస్తారు చాలా వరకు. స్టిచ్చింగ్ వేస్తే ఏంటి అంటే మనకి కుట్ అనేది బయటకు కనిపిస్తుంది. సో స్టిచ్చింగ్ వేయకుండా నీట్గా ఉండాలి అంటే ఇలా కంప్లీట్గా మనం అయితే హెమ్మింగ్ చేసుకోవాలి.
మళ్ళీ ఇదే సన్న అనుకుని ముచ్చట్లు పెడుతుంటారు.
చూసారు కదండి, బ్యాక్ సైడ్ అయితే నేను వితౌట్ లైనింగ్ వేసాను, మొత్తం కూడా హెమ్మింగ్ చేయించాను. కింద వచ్చేసరికి లోపల పైపింగ్ వేసాను. ఓకేనా? ఇప్పుడు లుక్ అనేది కంప్లీట్గా ఇలా వస్తుందన్నమాట బ్యాక్ సైడ్. ఇదండి నెట్ వేసినప్పుడు మనం ఎలాగా వితౌట్ లైనింగ్ అంటే ఎక్స్పోజ్ అయ్యేలాగా నెట్ను కానీ ఆర్గంజాను కానీ ఏదైనా వేసినప్పుడు ఇలా అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం మనకు కామెంట్ ఇవ్వండి. Thank you all of you.